ముఖ్యమంత్రి ఎవరు ఎక్కడ అక్కడ ఏపీలో ఆ జగనే జగనే జగన్ ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు మనకి పథకాలు అన్ని ఎక్కువ పెట్టిండు డబ్బులు బాగా ఇస్తుండో పరిపాలన బాగా చేస్తున్నాడు అదే ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్ పెట్టిన పథకాలు అందరికి అందరికీ ఉపయోగపడుతున్నాయా అందరికీ ఉపయోగపడుతుంది జగన్ పెట్టిన వాలెంటరీ ఇంటింటికి వస్తున్నారు వస్తున్నారు అలా వాలెంటర్ ఇంటికి వచ్చి రావడం వల్ల మనకి ఉపాధి కలుగుతుందంటాం పెద్దవాళ్ళకి కానీ పింఛను సౌకర్యం కాని కలుగుతుంది టీడీపీ హయంలో ఎలా ఉండేది టీడీపీ వాళ్ళే ఇలా లేదు వాళ్ళ జన్మభూమి కార్యక్రమాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఇవాళ జగన్ మాత్రం అందరికీ ఇస్తున్నారు టీడీపీ నికొండ యాళ్ళ కలగ అందరికీ ఇస్తున్నారు అన్ని కులాలకి అందుతుంది కులమంతా చూడకుండా అన్ని అన్ని సహకారాలు అందుతున్నాయి వినకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అవరు బావ వళ్ళా పరిపాలన బాగానే చేస్తున్నారు బాగానే చేస్తున్నారు రోడ్డు సదుపాయాలు అంటే రాష్ట్రం అంతా కాస్త తక్కువగానే ఉండేది ఒక ఊరనే కాదు మా ఊరికి కూడా కాస్త తక్కువే రోడ్డు అంటే జగన్ పరిపాలన మేము చెప్పుకోవటం కాదు రోడ్డు పరిపాలన డబ్బులు పథకాలకే ఎక్కువ పోతుండే లేక దానికి డబ్బులు తగ్గింది సామరపోతి ఏమి ఉండదులే పేదాబ్ బిక్కుకేగా ఏమో సోమర పోతికిస్తున్నారు జగన్ రావాలి జగనే రావాలనుకుంటాం మేము అప్పుడు జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా వాళ్ళు బ్రహ్మాండంగా బాగానే వస్తున్నారు చూస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ పెద్దవాళ్ళందరికీ ఉపయోగపడుతుందంటావా అంటావా ఉపయోగపడతాం మంచిగానే ఉందా ఈ వ్యవస్థ మీకు బాగానే ఉంది ఇప్పుడు ఏ గవర్నమెంట్ లో చూసారు ఇదే గవర్నమెంట్ లో చూసారు ఈ గవర్నమెంటే బాగుంది ఈ గవర్నమెంటే బాగుంది మరి టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారు ఎంతవరకు నిజం సరే అనుకోవటం అనేది జరుగుద్ది అంతే అంతే మీ పెన్షన్ వస్తుందో మంచిగా ఇప్పుడు ఆ లేవనుకుంటారు మా దచ్చుద్ది మా నేను లోకంలో ఎవడో అనేది అది మరి ఇదిగొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు ఎలా చేస్తున్నాడు పర్వాలేదు బాబాయ్ అయితే సంగతి ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలంగాణలో బొడి చేశాడు బరి వచ్చినంత మెజారిటీ రాలేపోయింది అదే నేను ఒక మాట చెప్పాను అతను ఎవడు నేను నాయుడు వాడు నాయుడే ఉపయోగం లేని నాయుడు ఎందుకు ఇప్పుడు ఇదింటుకా చెప్పారు వాళ్ళు ఏకాడికి డబ్బు ఏదో రెండు కోట్లు బారదెముతారు పొందాము కానీ దానికోసం తిరిగబోడే అంతేగాని అతనికి ఓట్లు కూడా వాడు కెపాసిటీ కూడా రాడు ఏదైనా సరే మళ్ళీ జగనే రావాలంటావు ఇతను పరిపాలన బాగుంది ఇప్పుడు ఒకటి అంటే కేసీఆర్ అంటే కేసీఆర్ అయింది అతను సగం మందికి ఇచ్చి సగం మందికి పోతే తేడా వస్తుంది ఎప్పుడైనా అదే మొత్తానికి ఇస్తే ఏది ఉండదు దాంట్లో ఇబ్బంది అది ఇది పావుల కానీ బేడ కానీ మొత్తానికి ఇవ్వాలి ఇప్పుడు నల్ల మొత్తానికి ఎత్తండా మరి రైతు సంఘానికి ఇప్పుడు నలభై సంవత్సరాలకు ఇక్కడ ఎత్తాను నలభై సంవత్సరాలకు కూడా మళ్ళీ ఎత్తండి అంటే అన్నీ అదేలే మళ్ళీ జగన్ రావాలంటా జగన్ వస్తేనే పరిపాలన బాగుంటుంది అనుకుంటున్నాం అన్ని పథకాలు కరెక్ట్గా చేస్తే బాగుంటుంది అన్ని కొద్దిగా అందరికీ ఇవ్వాలని అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి ఎందుకు జరగట్లేదు అంట కొద్దిగా ఏమైనా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి అని అందరూ మనం దాన్ని చేసుకుంటే సులభంగా ఉంది ప్రస్తుతం జగన్ గవర్నమెంట్ ఎలా ఉంది బాబాయ్ మంచిగానే ఉంది జగన్ గవర్నమెంట్ మార్పు రావాలంటావు దానికి మార్పు రావాల్సిందే మార్పు రావాల్సిందే ఏ ఎందుకు మార్పు ఎవరు వస్తే బాగుండు మళ్ళీ ఏ గవర్నమెంట్ రావాలంటావు వాళ్ళు వస్తే సుఖం లేదు వస్తే సుఖం లేదు ఇదే గవర్నమెంట్ మంచి చేయాలంటావు కొన్ని కొంతమందికి న్యాయం జరగాలి కొంతమంది న్యాయం జరగట్లే వాటికి కూడా చూసి మంచి జరగాలంటావు చిన్న వాళ్ళకి కూడా పెద్దవాళ్ళకు కూడా న్యాయం జరగాలి మరి వాలంటీర్లు ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి వస్తున్నారా మంచిగా ఉంది అది పనికి బాగున్నా ఉండదు అంటే మీరు మీడియా వచ్చి వాళ్ళ బాగుందంటే అది కాదు అదే లే పనులు చేస్తున్నారు అడుగు చేస్తున్నారు మీడియా అయితే ఓకే బాబే మనకి వినుకుంటే ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు పనులు పనులు ఎలా చేస్తున్నారు సరే వాళ్ళొద్దు మనకి మనకి మన ఊర్లో మనకేం కావాలి మరి మీ ఊరికి ఏమైనా ఫండ్స్ రావాలంటే ఏమైనా రావాలంటే మీ ఎమ్మెల్యేనే కదా మా ఎమ్మెల్యేనా దానికి కొన్ని కారణం సమాజం విషయం అది ఊరికి రోడ్లు ఉన్నాయా అన్నీ ఉన్నాయి ప్రస్తుతం మాకు ఇబ్బంది కావాలి పథకాలు మంచిగా జరగాలంటాం ఆ పథకాలు జరిగితే ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు

పథకాలు అందుతున్నాయి బాబాయ్ జగన్ పెట్టిన పథకాలు ఇంటింటికి వచ్చి ఇస్తున్నాయి ఏ పథకం అయినా కానీ పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా అన్ని ఉపయోగపడాయి అన్ని ఉపయోగపడుతున్నాయి బాబాయ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వస్తున్నారా వస్తున్నారు ఈ వ్యవస్థ ఇలాగ సదుపాయాలు కానీ ప్రజలందరికీ ఉపయోగపడే వ్యవస్థ అయినా వాలంటీర్లు తీసేస్తే బాగుంటుంది అంటున్నారు కొంతమంది ఉపయోగపడతారు అంటే మంచిది అంటే మంచిది పెద్దవాళ్ళకి పెన్షన్ కానీ అన్ని సౌకర్యాలు టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది ఉందంటున్నారు ఎంతవరకు సాధ్యం అవుతుంది ఏమైతే చెప్పలేము అసలు పవన్ కళ్యాణ్ అయితే తెలంగాణలో బరిలోకి వచ్చినంత మెజారిటీ రాలేపోయింది అక్కడ పోటీ చేసే అవి కూడా రావు ఇక్కడ అవి కూడా రావు ఇక్కడ ఓడిస్తాను అంటున్నారు ఎంతవరకు సాధ్యం అంటారు అవి కూడా రావు ఇక్కడ అసలు అవి కూడా రావంటారు అక్కడ రెండు వేల వచ్చింది ఇక్కడ ఐదు వందలు కూడా రావు ఎందుకంటే ప్రాజెక్ట్ ఎమ్మెల్యే ఎవరు బాబే ఇదే సారీ ఎందుకంట ఎమ్మెల్యే బొల్ల ఎలా చేస్తున్నాడు బాబా పనులు పర్వాలేదు పర్వాలేదు ಮಲ್ಲಿ ಜಗನೇ <destinations>